Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి pesarattu pre mix అండి. ఈ పెసరట్టు ప్రీమిక్స్ని ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఎప్పుడైనా టిఫిన్ చేసే టైం లేకపోయినా పదే 10 నిమిషాల్లో పెసరట్టు వేసుకోవచ్చు. మామూలుగా అయితే మనం పెసరపప్పు నానబెట్టి అంతా ప్రాసెస్ చేస్తూ ఉంటాం కదా, ఆ ప్రాసెస్ అంతా లేకుండా సింపుల్గా ఒక్కసారి ఈ పొడిని చేసి పెట్టుకుంటే 10 నిమిషాల్లో పెసరట్టు వేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు కూడా ఒకసారి చేసి స్టోర్ చేసి పెట్టుకోండి. 2 మంత్స్ వరకు నిలవ ఉంటుంది. ఈ pesarattu pre mix కోసం నేను ఇక్కడ పొట్టుతో ఉన్న పెసరపప్పు 2 కప్పులు తీసుకున్నాను. 2 కప్పులు పెసరపప్పుకి పావు కప్పు బియ్యం తీసుకోండి. రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే బియ్యాన్ని పావు కప్పు వేసుకొని వీటిల్లో తగినన్ని నీళ్లు పోసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. మీరు కామెంట్స్లో ఖచ్చితంగా నన్ను అడిగే క్వశ్చన్ ఏంటో తెలుసా? పొట్టు పెసరపప్పు కాకుండా నార్మల్ పెసరపప్పు వేసుకోవచ్చా మాధవి అని. వేసుకోవచ్చండి, కాకపోతే పొట్టు పెసరపప్పు అయితేనే మనకి పెసరట్టుకి చాలా బాగుంటుంది, అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకని పొట్టు పెసరపప్పే తీసుకోండి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు వీటిల్ని ఏదైనా పొడి గుడ్డ పైన వేసి ఫ్యాన్ కింద పెట్టి బాగా ఆరనివ్వండి. ఏ మాత్రం తడి ఉండకూడదు, తడి లేకుండా ఆరబెట్టుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఆరబెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా బాగా ఆరాలి, ఎక్కడ తడి లేకుండా బాగా ఆరబెట్టుకోండి. ఇలా ఆరిన వీటిల్ని ఇప్పుడు ప్యాన్లోకి తీసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3 నిమిషాలు వేయించుకోండి. 3 లేదా 4 నిమిషాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. జస్ట్ మనకి ఎక్కడైనా తడి అలా ఉన్నా కానీ అది మొత్తం పొయ్యి లైట్గా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేయించేసుకోవద్దు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక 1 ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. మనకి అల్లము, పచ్చిమిర్చి వీటిల్లో లైట్గా చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మ మొత్తం పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, కరివేపాకు అన్నీ వేగాయి కదా. ఇలా సగం వరకు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి అన్నీ కలిపి వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాయండి. చూడండి, కరివేపాకు కూడా బాగా డ్రైగా అయిపోయింది. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటిని తీసి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ పెసరపప్పు మిశ్రమంలోనే వేసుకొని మొత్తం కలుపుకొని వీటిల్ని బాగా చల్లారనివ్వండి. వేడి మీదే మిక్సీకి వేస్తే మీకు సరిగా గ్రైండ్ అవ్వదు, అందుకని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత దీంట్లో నేను 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. సరిపోకపోతే మీరు దోశ వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోవచ్చండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ మీ ఆప్షనల్, వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ ఉప్పు ఇంగువ కూడా వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఒక 2-3 సార్లుగా గ్రైండ్ చేసుకుంటాను. చిన్న మిక్సీ జార్లో అయితే బాగా మెదుగుతుంది. ఒకవేళ మీరు పెద్ద మిక్సీ జార్లో మొత్తం ఒకటేసారి వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని ఏదైనా బౌల్లోకి తీసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన పెసరపప్పు మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఇదే బౌల్లో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి చల్లారనివ్వండి. మనం మిక్సీకి వేసినప్పుడు కాస్త వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి మొత్తం పోయేంత వరకు బాగా చల్లారనివ్వండి. చల్లారిన తరువాత మనం స్టోర్ చేసి పెట్టుకుంటే 2 నెలల వరకు నిలువ ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 10 నిమిషాల్లో పెసరట్టు వేసుకోవచ్చు. ఇలా డ్రైగా ఉన్న గాజు సీసాలో కానీ లేదా ఏదైనా డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే 2 నెలల వరకు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రీమిక్స్ని ఉపయోగించి పెసరట్టు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మీరు పెసరట్టు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో హాఫ్ కప్పు పెసరట్టు ప్రీమిక్స్ని వేసుకోండి. హాఫ్ కప్పు ఈ ప్రీమిక్స్కి హాఫ్ కప్పు నీళ్లు పోసుకొని మొత్తం బాగా కలుపుకోండి. నేను ఇక్కడ తీసుకున్న హాఫ్ కప్పు పిండికి వచ్చి 2 పెసరట్లు వస్తాయండి. దాన్ని బట్టి మీకు ఎన్ని పెసరట్లు కావాలో అంత క్వాంటిటీలో పిండి కలుపుకోండి. అలాగే ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకొని ఈ బౌల్కి మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు ఈ పిండిని నాననివ్వండి. ఇప్పుడు చూడండి, 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూసారా, కాస్త గట్టి పడింది కదా పిండి. ఈ విధంగా గట్టి పడింది అంటే ఇంకొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోండి. అంటే మనకి దోశ బ్యాటర్ లాగా ఉండాలి. అలా చూసుకొని కలుపుకోండి. మరీ పల్చగా అయిపోయిందంటే పెసరట్టు సరిగా రాదు. కరెక్ట్గా ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండితో పెసరట్టు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పెనాన్ని బాగా వేడి చేసి పెనం పైన ఇలా గరిటెడు పిండిని వేసుకొని పెసరట్టులాగా వేసుకోండి. మరీ ఎక్కువ మందంగానూ లేకుండా అలాని మరీ పల్చగా లేకుండా మీడియంగా ఉండేటట్లు పెసరట్టు వేసుకొని ఈ పెసరట్టు పైన ఇలా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకోండి. కావాలంటే కొత్తిమీరను కూడా కొద్దిగా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. మీరు అల్లం వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఉప్మా పెసరట్టు కావాలంటే ఉప్మా చేసుకొని ఉప్మాని ఇలా పైన పెట్టుకున్నా సరిపోతుంది. ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా లైట్గా కాల్చుకొని తీసి వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి టేస్ట్. మీకు నచ్చిన చట్నీతో తినండి. చాలా సింపుల్ కదా. ఒక్కసారి ఈ పెసరట్టు ప్రీమిక్స్ని చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు 10 నిమిషాల్లో పెసరట్టు వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, బాగుండవేమో అనే డౌటే లేదు. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.